నమస్కారం, Addanki న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన బిల్ గేట్స్ కు స్వాగతం పలికిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని అద్దంకిలో మున్సిపల్ కార్మికుల నిరసన. అద్దంకి రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని కోరుతూ పట్టణ రైల్వే సాధన సమితి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు. బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్కు చేరుకోగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్వాగతం పలికారు. నమస్కారం చేసి ఆయనను ఆహ్వానించారు. Microsoft, Bill and Melinda Gates Foundation తరపున రాష్ట్రంలో అమలు చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు, సాంకేతిక రంగ విస్తరణ, ప్రజారోగ్యం, విద్యారంగాల్లో భాగస్వామ్యంపై చర్చలు జరగనున్నట్లు సమాచారం. ఉడవల్లిలోని వ్యవసాయ క్షేత్రాన్ని సీఎం చంద్రబాబుతో కలిసి బిల్ గేట్స్ సందర్శించి ప్రకృతి సాగు ఉత్పత్తులను పరిశీలించారు. రాష్ట్ర వ్యవసాయ రంగంలో అవలంబిస్తున్న ఏఐ సహా ఇతర సాంకేతిక విధానాల గురించి అధికారులు ఆయనకు వివరించారు. డ్రోన్ల సాయంతో పంటల్లో చీడపీడలు నివారిస్తున్న తీరును గేట్స్ పొలంలోకి వెళ్లి పరిశీలించారు. అనంతరం రైతులతో ముఖాముఖి చర్చించి విజయవాడ పునుగులు, కొబ్బరి చట్నీతో ఆంధ్ర వంటలను రుచిచూశారు. అద్దంకిలోని పాత శివాలయంలో కొలువు తీరిన రామలింగేశ్వరునికి ఆదివారం రాత్రి లింగోద్భవ కాల అభిషేకం జరిపారు. మహాశివరాత్రి పురస్కరించుకొని ఇరవై మూడు మంది దంపతుల జంటలు స్వహస్త్రాలతో పంచామృత సహిత ఏకాదశ రుద్ర వారాభిషేకం నిర్వహించారు. సోమవారం సాయంత్రం స్వామివారి రథోత్సవం పట్టణ పురవీధుల్లో జరుగుతుందని ఆలయ అర్చకులు పవన్ కుమార్ తెలిపారు.
సమ్రాడాప విరాడాప స్వరాడాప ఛందావిష్యాపో.
అక్కడ దాంట్లో ఉంది కదా తమలపాకు కానీ పువ్వు కానీ ఆ గ్లాస్ లో పెట్టుకుని ఐదు సార్లు లోపల తిప్పండి. గంగే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ యమునా కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ పంచగంగా ప్రకీర్తితాః.
పంచగంగా ఆయంతు శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతాభిషేకార్థం శ్రీ మహాగణాధిపతి దేవతా పూజార్థం యజమానస్యాదృదక్షద్వార కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష
ఆ నై ఆ నీళ్లు మీరు తెచ్చిన వస్తువుల మీద అన్నిటి మీద చల్లండి.
ఆత్మానాం సంప్రోక్ష
తర్వాత మీ మీద చల్లుకోండి.
దేవం సంప్రోక్ష.
అక్కడ ఉండే లింగాకారం మీద చల్లండి.
కూడా పలకండి. శ్రీ మహా గణాధిపతి దేవత స్థిరో కురు స్వామి పూజావ సాధకం తావత్వం ప్రీతి భావే శృణ్వన్నోతిభిస్సేదసాదనో
నిశిషే విప్రభవం కవీనాం నర్వే క్రియతే కించధారే మహామర్త్యం భగవన్ చిత్రవత్యా అభిజ్ఞానో భగవన్నాథమానాం సఖే వోయివ సుపతై సఖేన ఓం శాంతి శాంతి శాంతి. ముఖే స్థ ఆచమయ్య సమర్పయామి.
సమర్పయామి. ఉపచారిక స్నానం
ఆపోష్ణవశివతమోరసః తస్య భాజయతే హనః భాజనః.
శుద్ధోస్త.
ఆయుషమగ్రియం ప్రతిమించ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
బల్లికురవ మండలం వైదన వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చెన్నుపల్లి గ్రామానికి చెందిన తంగిరాల ఏసోబు, అన్నమ్మ దంపతులు ద్విచక్ర వాహనంపై గొర్రెపాడు నుంచి చెన్నుపల్లి వెళ్తుండగా వైదన వద్ద లారీ ఢీకొట్టినట్లు క్షతగాత్రులు తెలిపారు. ప్రమాదంలో ఏసోబుకు తీవ్ర గాయాలు కాగా అన్నమ్మకు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నిద్రపోకుండా చెయ్యి అటు ఇటు తిప్పుతా ఉంది.
అద్దంకిలో మున్సిపల్ కార్మికులు సోమవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర బడ్జెట్ కార్మికుల ఆశలను అడియాసలు చేసిందని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి ఉసురుపాటి శామ్యుల్ అన్నారు. ప్రభుత్వం పునరాలోచించి కార్మికుల ఆశలను నెరవేర్చే దిశగా బడ్జెట్ కేటాయింపులు చేయాలన్నారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి కనీస వేతనం. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అమలు చేయాలి పన్నెండవ పిఆర్సీని. అమలు చేయాలి పన్నెండవ పిఆర్సీని. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
అద్దంకిలోని భవానీ సెంటర్ నాలుగు రోడ్ల కూడలి వద్ద రేణింగవరం వైపు రోడ్డు అధిక లోడుతో కలిగిన వాహనాలు ప్రయాణించడంతో గుంతలమయంగా మారింది. కాగా శివరాత్రి సందర్భంగా వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా దాత ధూళిపాళ్ల వెంకట్రావు తన సొంత నిధులతో తారు, కంకరతో గుంతలను పూడ్చి మరమ్మతులు చేయించారు. దీంతో వాహనదారులు, స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. అద్దంకి రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని కోరుతూ పట్టణ రైల్వే సాధన సమితి ఆధ్వర్యంలో కొంతకాలంగా పోరాటం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పసుమర్తిపాలెం సెంటినరీ టౌన్ బాప్టిస్ట్ చర్చిలో రైల్వే సాధన సమితి సభ్యులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పిడుగురాళ్ల వయా అద్దంకి, ఒంగోలు వరకు రైల్వే లైన్ ఏర్పాటుకు యేసుక్రీస్తు దీవెనలు అందించాలని కోరుతూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
రవికుమార్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అలాగే మన రిప్రజెంటేషన్ ఎంపీ గారి దగ్గరికి అందరికీ వెళ్ళింది. నిన్ననే శ్రీకృష్ణదేవరాయల దగ్గర దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మనం ఈ రిప్రజెంటేషన్లో ఏం కోరుకుంటున్నాం అంటే, ముఖ్యంగా పిడుగురాళ్ళ నుంచి అద్దంకికి వయా వయా అద్దంకి, క్షమించండి, మనం ఈ రిప్రజెంటేషన్లో పిడుగురాళ్ళ నుంచి ఒంగోలుకి రైలు కావాలని కోరుకుంటున్నాం వయా అద్దంకి. ముఖ్యంగా ఎందుకు కోరుకుంటున్నాము అని చెప్పంటే, ఈ రైల్వే కనెక్టివిటీ వల్ల మన పిల్లలు కానీ, మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కానీ, లేదు కరెంట్ జనరేషన్లో కానీ మన పిల్లలు వివిధ ప్లేసెస్లో ఉద్యోగాలు చేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది పిల్లలు చదువుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రావాలి అని చెప్పారంటే హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, తిరుపతి కానీ, బెంగళూరు కానీ ఈ ప్లేసెస్కి వెళ్ళి రావాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. ఒక ట్రిప్కి మనం దాదాపు వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అదే మనం ట్రైన్లో కాకుండా ట్రైన్లో వెళ్ళినట్టయితే నూట ప నూట పది నూట ఇరవై యాభై రూపాయలు అయిపోతుంది. అదే రిజర్వేషన్లో కనుక చేసుకున్నా కానీ sleepers three hundred three fifty rupees, మూడు వందలు మూడు వందల యాభై రూపాయల్లో వన్ వే వెళ్ళేసి వస్తాం. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఈ రూట్లో బల్లికురవ గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, మద్దిపాడు పొగాకు పొగాకు పరిశ్రమలు ఉన్నాయి. అంతేకాకుండా గుళ్ళాపల్లిలో చూసుకుంటే మనకి గ్రోత్ సెంటర్ ఉంది. ఈ కనెక్టివిటీ ఉండటం వల్ల మనకే కాకుండా రైల్వే డిపార్ట్మెంట్ కూడా చాలా ఉపయోగం ఉంది. ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్టింగ్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలా ఇవన్నీ ఉపయోగాలను ఆలోచించి మనం ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి కానీ, శ్రీకృష్ణదేవరాయలు గారికి కానీ, అట్లాగే ఒంగోలులో ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి కానీ మన బాపట్ల ఎంపీ గారికి కానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది ఈ టీం తరఫున. అలాగే వాళ్ళు రీసెంట్గా కృష్ణదేవరాయలు గారు మా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒక రెఫ రిప్రజెంటేషన్ రైల్వే మినిస్టర్ అశ్విని శ్రీ వైష్ణవ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. సో మీరందరూ కూడా దేవుని సన్నిధిలో మనకి రైలు కావాలనేది మరింత బలంగా కోరుకొని ప్రేయర్ చేయగలిగితే మనకి మానవ బలంతో పాటు దైవ బలం కూడా చేకూరుతుందని, మనకి త్వరగా రైలు మార్గం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందని, దానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడు. మరి అద్దంకి రైల్వే సాధన సమితి వారికి దేవుడు ఇచ్చిన మంచి మనసు ఏంటంటే, కేవలము వాళ్ళ ప్రయత్నమే కాకుండా దైవ బలం కూడా తోడుగా ఉండాలి అనేటువంటి ఆ మంచి ఆలోచన బట్టి నేను వారిని అభినందిస్తున్నాను. తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. మనందరం కూడా ప్రార్థన చేద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమమయుడా, మీకు వందనాలు.
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.